మా అండాదండ గోమాత. కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినవు, పిడికేడంత గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినవు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు, ఎండకెండినావు వాననానినావు ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపు దండాలు యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గో.
పుడితే హిందువుగా సింహంగా బతకాలి, హైందవ పులి బిడ్డగా తొడగట్టి దుంకాలి. గోమాతగా పేరు మోసిన నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన నేను కోసలెన్నో ఎల్లదీసిన, కామధేనువయ్యి దేవదేవుళ్లకు అమృతధారలు పంచిన, మారిన కాలాన కబేలాల చేతి కత్తి కిందెన్నో ఎల్లదీసిన.
మితవాదులు అతివాదులు చేస్తున్నారు. వాళ్ళకు భగవంతుడు అయ్యప్ప కూడా వాళ్ళకు కూడా కనువిప్పు చేయాలని మనం అందరూ మన భారతదేశ సాంప్రదాయ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఈ మనకు పర్యా పరిరక్షణ ఒకటి, గోమాత ఒకటి, ఈ భూ ఎందుకంటే అన్ని కల్మషం కావడానికి కారణం అనేక ఫ్యాక్టరీలు, దానికి తోడుగా ఈ మా ముస్లిం వీళ్ళంతా వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే మనని ఏ రకంగానైనా ఇంకొక పదేళ్లలో మొత్తం దిగజారుతనం చేసి మనల్ని ఎక్కడ లేకుండా ఆనవాళ్ళు లేకుండా చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనకు చెప్పకనే చెప్పనే మన గురుస్వామి చేసే యాత్రలో భాగంగా ఇది ఈ గురుస్వామి యొక్క బాధ్యతలో భాగంగా మనకు ప్రచారం చేస్తున్నాడు.
ఇది మొత్తం వినిపిస్తుందా మైక్? ఊరంతా ఊరు మొత్తం వస్తుంది.
అది మనం అర్థం చేసుకోవాలి. వీరి యొక్క ప్రచారం మంచిగా సాగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి శరణం స్వామి.
ఈరోజు బాలకృష్ణ గురుస్వామి గారు మా ఎల్లంబారి గ్రామానికి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం స్వామి.
రేపు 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 వచ్చేస్తాను, అది కూడా వచ్చేస్తాను రేపే.
మరియు గో సంరక్షణ కోసం కూడా మేము కూడా చాలా కృషి చేస్తున్నాం స్వామి. మాకు కూడా చాలా మీరు చెప్పినాక మాకు కూడా ఇంకా బాగా అనిపిస్తున్నది స్వామి. స్వామి శరణం స్వామి.
ఇప్పుడు
స్వామి శరణం, స్వామి శరణం.
ఒక పది నిమిషాలు వస్తా, ఐదు పది నిమిషాలు.
కొయ్యలగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా సంతోష్ గురుస్వామి,
కృష్ణ
మా కృష్ణ గురుస్వామి, అదేవిధంగా పిప్పల్పాడు శ్రీను గురుస్వామి,
ఇద్దరు సీన్లే.
ఇద్దరు సీన్లే.
నాగారం శ్రీనివా నరేందర్ గురుస్వామి, శ్రీనివాస్ గురుస్వామి, ఇంతమంది అయ్యప్పల సమూహం ఈరోజు ఈ పాదయాత్రలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది స్వామి.
నాగం నరేందర్.
నేను ఒక విషయం మాత్రం చెప్పగలుగుతాను. మన ధర్మాన్ని, మన ఆవును, మన ఆడపిల్లను రక్షించుకోవడం మనందరి బాధ్యత స్వామి. ఈరోజు ఈ చౌటుప్పల్ నుంచి వందలాదిగా ఆవులు హైదరాబాద్కు వస్తూ ఉన్నాయి. నేనేమంటున్నా అంటే, ఈ ఆవు లేకపోతే మన మనుగడ లేదు, భవిష్యత్ తరాలు లేవు. ఈ భూమి పైన పూర్తిగా రసాయనకాలతో నిండి భూమి పూర్తిగా ఎక్కడ సూక్ష్మ పోషకాలు లేకుండా తయారయ్యాయి. మీరందరూ మీరు గ్రామంలో పెరిగారు కాబట్టి మీకు తెలుసు, ఆవు మూత్రం ఆవు పేడ మాత్రమే ఈ భూమిని సారవంతం చేయగలుగుతుంది. ఈ చిన్న పిల్లలకు రాబోయే రోజుల్లో వీళ్ళకు ఆహారం ఎట్లా ఒక్కసారి ఆలోచించండి. ఈ భూమి బంజరుగా తయారైపోయి ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత ఈ భూమిపై ఎటువంటి పంటలు పండినట్టయితే మన పిల్లలకు ఆహారం ఎలా వస్తుంది ఒక్కసారి ఆలోచించండి. దేశీవాళీ ఆవుల సంఖ్య గ్రామాల్లో కూడా పూర్తిగా తగ్గిపోతుంది. గ్లోబలైజేషన్ పేరుతోని మనము ఈ ఆవులను విస్మరిస్తున్నాము. ఈ ఆవు విశ్వానికి మాత. ఆవు లేకపోతే సనాతన ధర్మం లేదు, ఈ విశ్వమే లేదు. మీ అందరికీ తెలుసు, పంచభూతాల్లో ముఖ్యమైనది భూమి. రామాయణ మహాభారత కాలం నుంచి ఈ భూమిపై మనం వ్యవసాయం చేస్తూ వచ్చాం. కానీ హరిత విప్లవం పేరుతో ఈ భూమిపైన పూర్తిగా రసాయనకాలు నిండిపోయి ఎక్కువ దిగుబడి తెప్పియాలని చెప్పి ఈరోజు ఈ భూమిని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. మనం తింటున్న ఆహారం వల్లనే మనకి జబ్బులు. మనము మన ఆవుకు మన ధర్మానికి టైం ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మనమందరం కూడా డబ్బు సంపాదనలో ఉన్నాం. కానీ మనం సంపాదిస్తున్న డబ్బు మన పిల్లలు కానీ మీ భవిష్యత్ తరాలు కానీ తినాలంటే మనం ఈ ధర్మాన్ని, ఈ భూమిని కాపాడాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ కోయలగూడెం గ్రామ ప్రజలు ఎవరైతే వింటున్నారో మీ అందరూ కూడా నేను ఒక విషయం విజ్ఞప్తి చేస్తున్నాను. గోవు లేకపోతే సనాతన ధర్మం లేదు, గోవు లేకపోతే మన మనుగడ లేదు, ఆవు లేకపోతే ఈ భూమి లేదు. మనము ఆహారం తింటున్నాము, కానీ ఈ భూమికి ఆహారము ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. ఈ ఆవు పాలు ఎలాంటి పాలంటే అప్పుడే పుట్టిన బిడ్డకు కూడా ఈ ఒక్క పాలు మాత్రమే తాగించవచ్చు, ఇంకా ఏ జంతువు పాలు తాగించలేము. అలాంటి ఆవు అమ్మ మూడేళ్ళు పాలిస్తే ఈ అమ్మ జీవితకాలం పాలిస్తుంది. ఈ అమ్మ ఏం పాపం చేసిందని ఈ అమ్మను అతి కిరాతకంగా బతికుండగానే వేడి వేలు నీళ్లు పోసి చర్మాన్ని ఒ- ఒలిచేసి అతి కిరాతకంగా చంపుతున్నారు. మనకు పనికిరాని గడ్డి తిని పనికొచ్చే అన్ని చేయి ఆవును ఇంత ఘోరంగా చంపుతుంటే మనకు మాత్రం బాధ్యత లేనట్టు, మనకు మాత్రం అవసరం లేనట్టు, మనమైతే మన సంపాదనలో ఉన్నాం, మా పిల్లలైతే ఇప్పుడు బాగున్నారని చెప్పి ఎవరి కుటుంబాలు వాళ్ళు, ఎవరి వ్యవహారం వాళ్ళు ఇలా చూసుకుంటూ పోతే భవిష్యత్ తరాల వారిని రక్షించేది ఎవరు? ఈరోజు కోయలగూడ గ్రామము ఒక ఆదర్శ గ్రామంగా తీర్చి రాష్ట్రాల్లో ఇప్పటికి తొమ్మిది రాష్ట్రాలకు పైగా పాదయాత్రలు చేస్తూ వచ్చాను. ఇక్కడ అయ్యప్ప స్వాములకు నేను మాత్రం ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తున్నాను స్వామి. ఈరోజు హైందవ ధర్మాన్ని కాపాడాల్సింది మన అయ్యప్ప స్వాములు మాత్రమే. దయచేసి మనలో ఐకమత్యం లేని కారణంగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పదివేల మందితో వచ్చి రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. సంతోష్ గురుస్వామి గారికి, సిద్ధ శ్రీనివాస్ గురుస్వాములకు చెప్తున్నాను, ఇప్పుడు మీ వెంట ఉన్న అయ్యప్పలందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత మన స్వామి. గురుతత్వం ఎట్లుంటదంటే అజ్ఞానంలో ఉన్న వారిని జ్ఞానంలోకి తేవడమే ఈ గురుతత్వం. మాతాకి జై, గో మాతాకి జై.
జై.
కరెంట్ పోయినట్టు.
కరెంట్.